బాలు అలాగే సత్యం వాళ్ళిద్దరూ కూడా భోజనం చేద్దామని అక్కడ కూర్చొని భోజనానికి అయితే ఉంటారు. ఇంతలో బాలు అయితే వాళ్ళ నాన్నకి తనకి వడ్డిస్తాడు. ఇక వాళ్ళ నాన్న ఇలా తినబోతూ ఉంటే ఇంతలో బాలు అయితే సాంబార్లో బల్లి ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి, నాన్న నాన్న ఆకు నాన్న, తినక నాన్న, సాంబార్లో బల్లి ఉంది నాన్న అని చెప్పి అంటాడు. ఇక బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మ రాగానే వాళ్ళ అమ్మ పైన బాలు అయితే విరుచుకుపడుతూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు మీకు బుద్ధుందా అని చెప్పి వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటాడు. దాంతో ప్రభావతి అయితే ఏమైందిరా, నా మీద ఎందుకురా నువ్వు అంతలా కోపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మరి కోపడక ఏం చేయాలి, సాంబార్లో బల్లి పడింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో మీనా వస్తుంది. మీనా రాగానే ప్రభావతి అయితే ఏ ఆగవే, ఎక్కడికి వెళ్ళావే ఎంతసేపు, అయినా నీకు ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతున్నావే అని చెప్పి తిడుతూ ఉంటుంది. దాంతో మీనా అయితే ఏమైంది అత్తయ్య అని అంటే సాంబార్లో బల్లి పడింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అయినా నువ్వు ఇంట్లో అందరినీ కలిపి చంపాలని చూస్తున్నావా, ఎందుకే ఇలా చేస్తున్నావు, ఇంట్లో అందరినీ చంపేసి నువ్వు ఒక్కదానివే ఉందాం అనుకుంటున్నావే, నీకు అసలు భయం అనేది లేదే, నువ్వు నీకు నచ్చినట్లుగా తిరుగుతున్నావని చెప్పి ప్రభావతి మీనాని ఇంట్లో అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ తిడుతూ ఉంటుంది. దాంతో మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. Please subscribe our channel.